హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీత్. ప్రజెంట్ మనం అయితే ఇప్పుడు H2 hall దగ్గర ఉన్నాం అన్నమాట. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే bahubali రెండు పార్ట్లు కలిపి bahubali epic అని రిలీజ్ చేశారు. ఆ మూవీ ఎలా ఉంది, ఇప్పుడు కొత్తగా ఏమనిపించిందో ఆడియన్స్ అడిగి తెలుసుకుందాం, వచ్చేసేయండి. ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ర్యాంప్ అంతే. కేసీపీడి కేసీపీడి బాస్ వచ్చాడు, మళ్ళీ బాస్ వచ్చాడు, బాసు బాస్ వచ్చాడు,
అది అది ఇది మాట ఇది అసలు సినిమా ఒక్క మాటలో చెప్పాలంటే చింపేయాడు అంతే, చింపేశారు మా వాళ్ళు అంతే. మా వాడు
బాసు మళ్ళీ వచ్చాడు, boss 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 is back, boss is back, boss boss
ఇంకా రాజా సాబ్కి అయితే తట్టుకోవడమే కాదు.
Raja Raja Saab waiting.
దేవుడి స్థానం గుళ్ళో ఉంటది, ప్రభాస్ స్థానం అభిమానం గుండెల్లో ఉంటది. మరణం ఏది మరణం? మన గుండె ధరణ కన్నా శత్రు బలగం పెద్దదని కూడా మరణం. రణరంగంలో చావు కన్నా పిరికితనంతో బ్రతికుండడం మరణం. మన తలని అవమానించిన నీచుడు కళ్ళెదురుగా నిలబడి నవ్వుతూ దిగసిస్తుంటే వాడి తల నరికమ్మ పదాల కింద పాతకుండా వెన్ను చూపి పారిపోవడం మరణం. ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నా తల్లిని నా నేలని ఏ నికృష్టుడు ముట్టుకోలేనని రొమ్ము చీల్చి నెత్తురు తాగి చెప్పడానికి వెళ్తున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు? జై మహేష్మతి.
రాజులకే రాజు, రాజులకే రాముడు భీముడు ప్రభాసన్న దేవుడు, ప్రభాసన్న దేవుడు, రాముడు భీముడు, రాముడు భీముడు, రాముడు భీముడు, ప్రభాస్ రాజు.
ఏది మరణం?
డైలాగులు మాత్రం చింపేస్తాడు అంతే.
ప్రజెంట్ అయితే హాల్ దగ్గర ఫుల్ హంగామా ఉందని చెప్పి రివ్యూకి వచ్చాము. అందరూ మధ్యలో ఆగిపోతున్నారు, రివ్యూ చెప్పట్లేదు. వచ్చి పిల్లకాయలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా పెద్దలు అడగదాం.
Fighting fighting.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
బ్రో ర్యాంప్ అంటే సినిమా అల్లడి చేశారు.
బ్రో ఒక్కొక్క సీన్ మైండ్ పోతున్నాయి బ్రో.
Okay okay okay
mind blowing,
bro
ఓ ఆగు, స్టార్ట్. ఇంకా ఏం యాడ్ చేశారా మూవీలో?
ఏంది బ్రో అర్థం కాలేదు.
ఏం యాడ్ చేశారా మూవీలో? ఏం యాడ్ చేశారు ఎక్స్ట్రా?
ఎక్స్ట్రా ఓ నా కొడుకు అంటారు కదా, వాడిది ఒక సీన్ వస్తుంది అంతే అంతే, ఇంకేమంతగా అనిపించలేదు.
అంతేనా? ఇంకేం యాడ్ చేయలేదా? ఓకే, ఇంకా ఉందా సినిమా? అయిపోయిందా?
సినిమా మాదైపోయింది, ఇంకా మిగిలిన వాళ్ళు పోతా ఉన్నాయి.
ఇంకా ఉందా?
ఇంకా ఉంది బ్రో, పక్కన వాళ్ళు కూడా మనవే, అన్ని వాళ్ళు మనవే.
పడతా ఉంది సినిమా అయితే.
ఆగు, ఈ మధ్యలో వచ్చేసి ఏమే, మధ్యలో వచ్చేసి ఏమే?
లేదు మనం ఎందుకు మధ్యలో వస్తాం, సినిమా అయిపోయింది, పక్కన సినిమా కూడా చూసేసి వస్తున్నాం.
సినిమా. Okay okay
జై స్టార్.
బ్రో, ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది? ఎలా ఉంది? ఎలా ఉంది?
ఎలా ఉంది బ్రో?
చాలా బాగుంది. రమ్యకృష్ణ సూపర్.
చాలా సీన్లు ట్రిమ్ చేసినట్టు తెలుస్తుంది.
ట్రిమ్ చేసినా కానీ రమ్యకృష్ణ సూపర్.
సాంగ్స్ ఏమైంది తీసేశారు?
సాంగ్స్ తమన్నా పచ్చబొట్టు అనే సాంగ్ తీసేస్తారు.
కొత్త సీన్లు ఎన్ని యాడ్ చేశారన్న అసలు?
కొత్త సీన్లు ఏం ఒకటో ఏదో నాకు ఎక్కడో ఒకటి అనిపించింది. కానీ రమ్యకృష్ణ the best. బా సినిమా అంతా రమ్యకృష్ణ అని అనిపించింది.
మధ్యలో ఏదో పార్ట్ ఎటర్నల్స్ అని చెప్పేసి
ఎలా ఉంది మేడం సినిమా?
యానిమేటెడ్ వర్షన్ ఏదో రిలీజ్ చేస్తారంట,
ఏమో తెలియదు, ఏమో గుర్తు తెలియదు నాకు.
బాగుందన్న, బాగుంది.
bahubali అని నేను
బ్రో, ఆగాగు. కొత్తగా ఏం యాడ్ చేశారు?
అదే
అదే చూసావా?
కేవో కేక అమేంద్ర bahubali 2 3.
ఒరే,
సూపర్ అరాచకం లోపల, మామూలుగా లేదు లోపల.
ఆగాగు. కొత్తగా ఏం యాడ్ చేశారు? కొత్తగా
కొత్తగా ఏం యాడ్ చేయలేదు, జస్ట్ సినిమాలో సీన్స్ కట్ చేసి బాగా పెట్టాడు సినిమాని, బాగా చూపించాడు.
స్టార్టింగ్ లో యానిమేషన్ అది ఇది అంటున్నారే,
యానిమేషన్ ఇంకా చూపించాడు, లాస్ట్లో ఉంది, ఇంకా సినిమా ఉంది, ఇంకా ఇంకా 15 మినిట్స్ ఉంది సినిమా, ఇంకా 15 మినిట్స్ సినిమా ఉంది లోపల.
అంటే మధ్యలో వచ్చేసావా? ఓకే, మధ్యలో వచ్చేసారు.
జస్ట్ నాకు పని ఉంది వచ్చేసాను.
ఓకే బ్రో, బ్రో ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
మూవీ బ్లాస్ట్ ఫ్యాన్స్ అంటే అట్లుండాలి.
ఓకే ఓకే, కొత్తగా ఏం యాడ్ చేశారు? రా పక్కరా పక్కరా, ఓ పోదురా. కొత్తగా బ్రో బ్రో ఎలా ఉంది బ్రో? బ్రో ఎలా ఉంది? ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
Super super super.
కొత్తగా ఏం యాడ్ చేశారు బ్రో?
అసలు ఒక రేంజ్ లో ఉంది సినిమా.
ఓ మా బ్రో ఎలా ఉంది బ్రో?
సూపర్ అన్న.
బ్రో కొత్తగా ఏం యాడ్ చేశారు?
చించేసింది బాస్, బాస్ సినిమా చించేసింది.
కట్టప్పని ఎందుకు చంపాడు?
కట్టప్ప చంపలేదు, మళ్ళీ ఉంది, 3 ఉంది, షో ఫౌజీ గీజీ అంతా చించేస్తాం. ప్రభాస్ అన్న.
వాడు ఏం మాట్లాడుతున్నారు రా? ఫౌజీ అంటాడు, 3 ఉంది అంటాడు, ఏందా ఇది?
అన్న సినిమా మటుకు పిచ్చి రాపుతుంది. సినిమాని చూసిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ చూడాలి.
కొత్తగా ఏం యాడ్ చేశారు?
కొత్తగా అయితే ఏం యాడ్ చేయలేదు, వాటిని రీమిక్స్ చేసి ఎడిటింగ్ చేసి చేస్తున్నారు. సో మామూలుగా అయితే లేదు సినిమా.
రీమిక్సా? పార్ట్ 3 ఉందా? పార్ట్ 3 ఉందా?
తమన్నా
తమన్నా సీన్స్ ఉన్నాయి. స్పెట్స్ ఈ కబడ్డీ ఆడితే తిరగొట్టున్నాను.
పచ్చబొట్టు
ఆ పాట తీసేస్తున్నారు నా పాట.
బాగా డిసప్పాయింట్ అవుతున్నట్టున్నావా?
ఆహా, అన్న అన్న అన్నుంటే చాలన్న దేనికైనా. ప్రభాస్ అన్న, ప్రభాస్ అన్న.
ఏం బాగుంది? ఏం నచ్చింది?
అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగుంది. మీరు ఫస్ట్ చూసిన దానికి తేడా ఏం లేదు.
అప్పటికి ఇప్పటికి ఏం తేడా లేదు, అన్నీ సూపర్గా ఉన్నాయి సినిమా.
ఏమన్నా యాడ్ చేశారా, ఏమైనా తీసేశారా?
తీసేశారు సాంగ్స్, తీసేశారు, మధ్య మధ్యలో బిట్స్ తీసేశారు.
ఓకే, అట్లా అనుష్క బాగుందా, తమన్నా బాగుందా?
ఇంకా నాకు ఎవరు బాగాలేదు.
ప్రజెంట్ మనం మనతో పాటు ఒక బ్రో ఉన్నాడు. ఈ బ్రోకి ప్రభాస్ కన్నా, తమన్నా కన్నా, అనుష్క కన్నా, రాజమౌళి కన్నా, అందరికన్నా కట్టప్ప నచ్చాడంట. ఏంది బ్రో, ఏంది విషయం చెప్పు.
వాడు భలే ఉంటాడా, bahubali ని పొడి చేస్తాడు కాబట్టి.
ఓకే, bahubali ని చంపేంత యోధుడు ఎవరు లేడు, ఓన్లీ కట్టప్పే అంటావా?
Only Kattappa, one and only Kattappa.
Okay, గుండె నచ్చిందా? కట్టప్ప గడ్డ నచ్చిందా?
గుండె బాగుంది, వాడు గుండె భలే ఉండేది.
గుండె బాగుంటది. సరే రేటరా, దో దో ఒక నిమిషం. ఇప్పుడు కట్టప్పని ఏ కత్తితో పొడిచాడు?
అది
ఓజీ సినిమాలో కటానాతో పొడిచాడు, అవునా కదా?
అవును, చూడలే నేను ఓజీ సినిమా చూడలేదా?
చూసే సినిమా అసలు? ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే సినిమా చూడకుండా సినిమా రివ్యూలు ఇస్తున్నా, జాగ్రత్తగా ఉండి చూసేవాళ్ళు, అంతేనా?
సరే సరే, అంతే అంతే.
bahubali epic cinema చూడడానికి వైజాగ్ నుంచి మన nellore రెస్ట్ హాల్కి వచ్చాడు అన్న. నమస్తే అన్న, ఏం పేరు మీ పేరా?
నా పేరు నాగేంద్ర అండి.
మైక్ వదిలి, మైక్ వదిలి చెప్పా. ఏంది సరిగ్గా ఉన్నారు, ప్రభాస్లో రెడీ అయ్యారు మీరు,
మరి ఈ మాత్రం ఉండాలిగా కటౌట్, ఆయన చూడాలంటే కొద్దిగా ఈ కటౌట్లో రావాల్సిందే.
కటౌట్ ఉండాలంటారా? ఓకే, ఎలా ఉంది మీ ఎగ్జైట్మెంట్? ఎలా ఉంది? చూసారు సినిమా? ఇంకా రెడీగా ఉన్నారు.
చూడలేదు, రెడీగా ఉన్నాను.
ఎగ్జైట్మెంట్ ఎలా ఉంది?
ఎలా ఉంటుందా అని చాలా ఉత్సాహంగా ఉన్నాను.
ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ థియేటర్లో చూసారా? స్టార్టింగ్లో చూసారు, ఇప్పుడు రెండు కలిపి ఒకేసారి చూడబోతున్నారు.
చూసామండి. అదే ఆ థ్రిల్లింగ్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలని, ఏమి ఎడిట్ చేశారు ఏమి డిలీట్ చేశారు అన్న విషయం కూడా తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉన్నాను.
ఓకే, కట్టప్ప bahubali ఎందుకు చంపాడని చెప్పి 2 years wait చేయించాడు రాజమౌళి మనల్ని. ఈసారి వెయిట్ చేయలేదంటావా?
ఇంకా వెయిట్ చేయవాళ్ళ, మనకు డైరెక్ట్గా ఆన్సర్ వచ్చేస్తుంది ఇక్కడ.
ఆన్సర్ వచ్చేసింది. మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి రీటేక్ అందరా. బ్రో ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది?
ఎక్సలెంట్ అన్న.
Excellent.
First half second half super అదిరిపోయింది.
ఓకే,
ఆ క్లైమాక్స్ సీను కొన్ని సీన్స్ ఉన్నాయి, అవి అయితే వండర్ఫుల్ అంతే.
కొత్తగా ఏమనిపించింది?
మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చాయి.
ఏమైనా యాడ్ చేశారా కొత్తగా ఏమన్నా?
ఆ 2-3 చోట్ల యాడ్ చేశారన్న, బాగుంది.
ఓకే, బాగుంది. ఇప్పుడు స్టార్టింగ్ ఇది యానిమే,
క్లాస్ వరకు పండగ పండగ చేసుకోవచ్చు. ఎక్కడ కూడా ఒక సీన్ అంటే ఏం లేదు, అందరూ కూడా భలే ఎంజాయ్ చేశారు. హాల్ మొత్తం ఎక్సలెంట్ అంతే.
ఓకే, ఇది యానిమేషన్ ఇది యాడ్ చేశారని చెప్తా ఉన్నారు,
అది ఫస్ట్ హాఫ్ అన్న, ఫస్ట్ హాఫ్ ఉంది, అది చెప్పకూడదు, హాల్లో చూడండి, హాల్లో చూడండి.
హాల్లో చూడాలి. ఇప్పుడు సాంగ్స్ అన్నీ ఉన్నాయా? తీసేసారా?
సాంగ్స్ లేదన్నా.
ఎన్ని గంటల మూవీ మొత్తం?
3 గంటల 40 నిమిషాలు.
బాగుంది ఓవరాల్ ఎక్స్పీరియన్స్ బాగుంది.
ఎక్కడ కూడా బోర్ అనిపించలేదు.
ఓకే,
మళ్ళీ ఆ రోజులు గుర్తొచ్చాయి. ఎక్సలెంట్గా ఉంది.
ఫస్ట్లో ఎట్టుందో అంతకంటే అంతకు మించి ఉంది. Super సూపర్గా ఉంది.
Super super, nice nice.
కొత్త బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ స్టోరీ చెప్పడం కానీ అన్నీ బాగుంది. ప్రభాస్ని వల్ల కొత్తగా చూసినట్టుంది.
ఇప్పుడు డ్యూరేషన్ ఎంత బ్రో మొత్తం? డ్యూరేషన్ అదే ఎన్ని నిమిషాలు ఉంది సినిమా?
డ్యూరేషన్ సినిమా మామూలుగా 3 గంటలే, అన్ని అందరూ 4.5 గంటలు అన్నారు, అదంతా అంతా వేస్ట్ మాట. పార్ట్ రెండు కలిపి ఆ రెండు కలిపి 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 చేశారు కాబట్టి సినిమా ఇది మళ్ళీ కొత్తగా దిగినట్టుంది.
కొత్త సీన్లు ఏమైనా యాడ్ చేశారా నా సినిమాలో?
కొత్త సీన్లు అట్లా ఏమి యాడ్ చేసేది ఏం లేదు, ఏం యాడ్
ఏం యాడ్ చేయలే.
ఉన్నాయి ఏమన్నా తీసేశారా?
ఉన్నవి తీసేశారు.
కొన్ని తీసేశారు.
పాటలు ఎన్ని ఉన్నాయి మొత్తం సినిమాలో?
పాటలు అంటే
పాటలు సాంగ్స్
సాంగ్స్ రెండే, రెండు సాంగ్స్.
ఎటుందా సినిమా? ఎలా ఉంది? రీ రిలీజ్
నా ర్యాంప్ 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 వస్తుంది, ర్యాంప్.
సినిమా మాత్రం ర్యాంప్ అంతే.
కొత్తగా ఏమైనా యాడ్ చేశారా?
కొత్త ఏం యాడ్ చేయాల.
ఇది యానిమేషన్ అంటా ఉన్నారు.
ఎడిటింగ్ ఏం లేదన్నా, కొద్దిగా కట్ చేస్తారు మొత్తం.
పాటలు కట్ చేశారు.
సినిమా అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఏమో సూపర్ ఉంది, సెకండ్ హాఫ్ అయితే శవాలు లేచిపోతాయి.
కొత్తగా ఏమైనా అనిపించిందా?
సేమ్ సేమ్ స్టోరీ సేమ్ అదే.
అదే.
18,000 crores blockbuster.
Okay okay bro, ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది?
మూవీ అయితే ర్యాంప్ అన్న, ర్యాంపు.
ఓకే
ఇంటర్వెల్ సీన్ ఉంటుంది, హైలైట్ అసలు.
ఓకే. ఇంటర్వెల్ ఎక్కడ ఇచ్చారు మనం కరెక్ట్గా?
కాలగయ్యని చంపేస్తారు కదా, అక్కడ ఇచ్చారు ఇంటర్వెల్లో సరిగ్గా.
ఓకే, సరిగ్గా ఉంది. కొత్తగా ఏమైనా యాడ్ చేశారా?
కొత్త కొన్ని సీన్స్ యాడ్ చేశారు,
కొన్ని సీన్స్, ఇది యానిమేషన్ అది ఇది అన్నారు.
మొత్తం సూపర్. ఫస్ట్ ఎట్ చూసాం, దానికన్నా డబుల్ ఇచ్చాడు ఇంకా రాజమౌళి.
ఓకే బ్రో, ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది?
సినిమా అయితే కొత్త ర్యాంప్నా.
రామండి, ఏమైనా సీన్స్ ఏమైనా యాడ్ చేశారా లేకపోతే?
ఏం యాడ్ చేయలా, కొన్ని సీన్లు తీసేసారు.
కొన్ని సీన్లు.
తీసేసారు.
ఓకే, డిసప్పాయింట్ ఏమైనా ఏవో సాంగ్స్ తీసేయడం వల్ల?
లేదు, ఏం డిసప్పాయింట్ కాలేదు, మొత్తం Overall super hit.
బాగుంది మొత్తం ఓవరాల్గా. Editing ఏమైనా మార్చారా? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఎడిటింగ్ కానీ లాస్ట్ is.
ఏం మార్చలా, యాస్టీజ్.
ఓకే, ఇప్పుడు ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?